స్పీకర్ ఆన్ చేసి ఉంచా.
మాట్లాడమ్మా, పర్వాలేదు, ఏం కాదు, మాట్లాడు.
మాట్లాడు
నేను పాస్టర్గా చేసి 10 సంవత్సరాలు చేసి బయటకు వచ్చాను.
మాట్లాడు. అదే అడుగు. మా చెల్లెలు ఉంది సార్, పాస్టర్ గారు యెహోవా భాష మాట్లాడుకోవడం కొంచెం అడగండి సార్.
ఆ, ఆ, ఆ.
మాట్లాడు మాట్లాడు.
అడుగమ్మా, పర్వాలేదు, అడుగు, ఏం కాదు అమ్మా, అడుగమ్మా, పర్వాలేదు. నీకేమైనా డౌట్లు ఉంటే చెప్తాను. హలో,
సార్ మీరు దేవుడిని నమ్ముకున్నారా? వెళ్ళారా?
బయటకు వచ్చానమ్మా, వెళ్ళేసి బయటకు వచ్చాను.
వెళ్ళటం ఏంటి, బయటికి రావటం సార్?
దేవుణ్ణి నమ్ముకున్నాను. 10 సంవత్సరాలు పాస్టర్గా కూడా చేశాను, చర్చి కట్టాను, పెంతెకోస్తు మా చర్చ్,
ఎక్కడ కట్టారు సార్ మీరు చర్చి?
హైదరాబాద్ ప్రగతినగర్ అమ్మా.
ఏ నగరం?
ప్రగతినగర్, హైదరాబాద్ జేఎన్టీ ఉందా? హైదరాబాద్ జేఎన్టీ తెలుసు, కూకట్పల్లి దగ్గర. దాని ఎదురుగా 2010లో చర్చి కట్టాను. అక్కడ 2015 దాకా అక్కడే ఉన్నాను. తర్వాత మళ్ళీ వెనక చిన్న ఒక గ్రామం లాగా ఉంటుంది, మళ్ళీ దాంట్లోకి వెళ్ళాను. ఒక 5 సంవత్సరాలు అక్కడ కట్టాను. మొత్తం 10 సంవత్సరాలు చర్చిలోనే ఉన్నాను నేను. అసిస్టెంట్ పాస్టర్గా
అంటే 10 సంవత్సరాలకి ఆయన దేవుడు సార్? దేవుడు అనిపించాడా?
కాదమ్మా, మీకు అదే పొరపాటు పడ్డారు ఇక్కడ. అసలు దేవుడు కాదు, బైబిల్ అనేది ఒక భూత పుస్తకం, ఇది మనుషులకు పనికిరాదు, మనుషుల జీవన విధానానికి పనికిరాదు అని చెప్పి నేను తెలుసుకున్నానమ్మా. అంటే ఇప్పుడు డాక్టర్ కూడా అమ్మా, నీకు జబ్బు వస్తే ఆ జబ్బు ఏంటి తెలుసుకోవడానికి ఆయనకే 2-3 రోజులు పట్టింది, ఆ టెస్ట్లు ఈ టెస్టులు చేయిస్తాడు. అలానే నేను కూడా దీంట్లో ఏం మంచి ఉందో తెలుసుకొని, అసలు దీంట్లో మంచి ఉందా చెడు ఉందా తెలుసుకోవడానికి నాకు 10 సంవత్సరాల టైం పట్టింది. అట్లనే మరి చదువుతుండే కొంది కొంచెం టైం పడుతుంది కదమ్మా, మొత్తం ఒకేసారి చదవలేం కదా. ఆ చదువుతున్నప్పుడు నాకు అసలు డౌట్ వచ్చింది, నిజంగా యేసు దేవుడు అయితే వాళ్ళ ఊర్లో నమ్మేవాళ్ళు కదా, వాళ్ళు ఎందుకు నమ్మలేదని ఫస్ట్ డౌట్ నాకు ప్రారంభమైందమ్మా. అసలు యేసు దేవుడు అన్నారు, బానే ఉంది. వాళ్ళ పుట్టిన దేశంలో వాళ్ళింటి చుట్టుపక్కల ప్రజలే, వాళ్ళ అమ్మా నాన్నే, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ చెల్లెళ్ళు, అసలు వాళ్ళే నమ్మలేదు. వాళ్ళ యూదా తమ్ముడు, యేసు తమ్ముడు ఉంటాడమ్మా, యూదా అని అతని పేరు. యూదాలంటే 4-5 ఉన్నారు. ఆ యూదాలు కాదు, ఇస్కరియోతు యూదా కూడా ఉన్నాడు, యేసుని పట్టించిన అతను కాదు, ఇతని పేరు కూడా, తమ్ముడి పేరు కూడా యూదానే. అసలు వాళ్ళే యేసుని పిచ్చోడు అన్నారమ్మా, మేమంటాం కాదు. తర్వాత అవన్నీ తెలుసుకొని ఏమ్మా
తెలుగు వాళ్ళు ఎప్పుడు పిచ్చోళ్ళేనండి. తెలుగు వాళ్ళు ఎప్పుడు పిచ్చోళ్ళనే అంటారు. వాళ్ళకి అదొకటి ఆ పేరు ఉంది.
అంటే కాదమ్మా, ఇప్పుడు పరిశుద్ధాత్మ గర్భం వలన ధరించింది కదా మేరీ. మేరీ పరిశుద్ధాత్మ గర్భం వలన ధరించినప్పుడు తమ్ముళ్ళు పిచ్చోళ్ళు అని ఎందుకంటే మేరీ కూడా అనేది పిచ్చోడు అని చెప్పి, మా వాడు పిచ్చోడు ఇంటికి తీసుకెళ్తా ఉన్నారు. మార్కు సువార్త 3వ అధ్యాయం 21వ వచనంలో ఉంటదమ్మా. అది
మనుషుల తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. ఇప్పుడు ఆమె పరిశుద్ధంగా ఆలోచించింది.
కాదమ్మా, పరిశుద్ధాత్మ వలన అమ్మా నా ప్రశ్న వినమ్మా, అమ్మ నా ప్రశ్న వినమ్మా.
ఆయన దైవ సంబంధమైనోడు కదా, దైవ ఆలోచనలు కలవాడు కదా, ఒక ప్రణాళికతో ఆయన వచ్చాడు కదా. వచ్చినప్పుడు ఆయన ఏ ప్రణాళిక మీద వచ్చాడో అది ఆలోచించుకుంటాడు.
ఇప్పుడు అమ్మ అమ్మ ఒక మాట, అదే ఒక నిమిషం వినమ్మా. మేరీ ఎవరి వల్ల గర్భవతి అయింది?
మేరీ
ఎవరి వలన గర్భవతి అయింది
ఆయన పరిశుద్ధాత్మ.
కదా? ఆ విషయం మేరీకి తెలుసా తెలీదా?
తెలుసు, చెప్తే తెలుస్తుంది.
ఇప్పుడు మేరీ వచ్చేసి పరిశుద్ధాత్మ మేరీ గర్భం చేశాడు అంటే ఏంటి? అసలు ఆమె గర్భవతి మనుషుల ద్వారా కాలేదు, ఏదో ఏదో అయిందని చెప్పి ఆమె తెలుసుకున్నప్పుడు మళ్ళీ కొడుకుని పిచ్చోడు అనే మాట ఎందుకు మాట్లాడుతుంది? నువ్వు ఆలోచించి ఒకసారి. కొడుకుని పిచ్చోడు అన్నది మతి చెల్లించింది నా కొడుక్కి, మేము ఇంటికి తీసుకుపోతాం అని చెప్పి చెప్పారు అక్కడ. మార్కు సువార్త 3:21 ఉంటది. అది కాకుండా
ఆమె కూడా మనిషి కాబట్టి ఆ మాట అనగలిగింది.
ఏమ్మా
దేవుడు తల్లి కాదు ఆమె, పరిశుద్ధాత్మకు గర్భం
ఇప్పుడు మ్యాటర్ చెప్పలేదు కదండి
అమ్మ, ఇప్పుడు ఆమెకు తెలుసా లేదా మేరీ గర్భవతి?
గోపి గారు.
ఇప్పుడు మేరీకి తెలుసా లేదా పరిశుద్ధాత్మలో గర్భవతి అయినప్పుడు మరి యేసుని పిచ్చోడని ఆ మాట ఎందుకు మాట్లాడుతుంది?
అలా కాదు, అలా కాదు చెప్తే ఇప్పుడు ఒక నిమిషం నన్ను కూడా చెప్పనివ్వండి. ఇప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధాత్మ ఆవరించడం ద్వారా ఆమె గర్భవతి. పరిశుద్ధాత్మ గర్భం ఇలా పరిశుద్ధాత్మ ద్వారా ఆవరించడం వల్ల ఆమె గర్భవతి అయింది. మ్యాటర్ మొత్తం తెలియదు కదా.
కాదమ్మా, కొడుకుని పిచ్చోడని ఎందుకు అన్నది అంటున్నాను నేను.
ఇప్పుడు పరిశుద్ధ అంతా ఆమె చెప్పలా, నేను ఇందుకు వచ్చాను, ఇందుకు చనిపోతాను, నేను ఇంత చేస్తాను, నాకు చెప్పలా, ఏది చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి చెప్పలా, చెప్పాల్సిన తెలియదు కాబట్టి నా కొడుకు ఎక్కడ ఉండాడని
ఇప్పుడు సరే, పరిశుద్ధాత్మ అంటే కాదమ్మా, పరిశుద్ధాత్మ అంటే దేవుడు అను. కాసేపు వినమ్మా, విను కాదమ్మా, ఒక్క నిమిషం విను. పరిశుద్ధాత్మ అంటే దేవుడు అనుకుందాం కాసేపు, అవునా?
మనిషి కాబట్టి మర్చిపోయింది ఆమె.
అమ్మ వినమ్మా, నా మా ప్రశ్న వినమ్మా. పరిశుద్ధాత్మ అంటే దేవుడు అనుకుందాం కాసేపు. మరి దేవుడు ద్వారా గర్భవతి అయిన మేరీకి తెలిసినప్పుడు, పుట్టేవాడు దేవుడు అని మేరీ అనుకున్నప్పుడు మేరీ యేసుని పిచ్చోడు ఎందుకు అన్నది? ఇది నా ప్రశ్న.
చూడండి, ఆమె కూడా ఒక మనిషి అయ్యా, ఆమె ఏమైనా దేవత కాదు, మనిషి కాబట్టి.
కాదమ్మా, దేవుడు వచ్చి దేవదూత చెప్తాడు కదా, నువ్వు దేవుడు.
ఆమె మనిషి కాబట్టి కొన్ని కొన్ని మాట దేవుడు మనతో మాట్లాడినప్పుడు మనం మర్చిపోతాం భవిష్యత్తు.
అమ్మా ఎట్లా మర్చిపోతావమ్మా?
మాట్లాడి
ఆమె కడుపులో దేవుడు పుడితే ఆమె మర్చిపోయిద్దా? కాదమ్మా, ఆమె నవమాసాలు మోసి యేసుని 30 సంవత్సరాల దాకా పెంచినామే ఆమె.
నవమాసాలు మించిందంటే ఏమన్నా ఆయన ఆదానికి వచ్చిన నవమాసాలు మోసింది.
ఇప్పుడు ఆయన నిజంగా దేవుడైతే దేవుడు అనే విషయం ఆమె ఎట్లా మర్చిపోద్ది?
పరిశుద్ధాత్మ పరిశుద్ధ గర్భం అని దేవుడు మనిషిని మన భూమి మీద పాపాల కోసం పంపించాలి కాబట్టి పరిశుద్ధ గర్భం ఎత్తుకున్నాడు.
ఎవరి పాపాల కోసం కాదమ్మా, ఎవరి పాపాల కోసం ఎవరు పంపించారు?
ఎత్తుకున్నప్పుడు ఆయన శిశువుని వేసాడు అంతే, కానీ ఆయన యెహోవా దేవుడు ఏమన్నా గర్భం చేయలేదు
కాదమ్మా, వాళ్ళ ఊర్లో ప్రజలు ఎందుకు సరే ఈ మేరీ అంటే నమ్మలేదు, వాళ్ళ ఊర్లో ప్రజలు యూదా ప్రజలు ఎందుకు నమ్మలేదు అక్కడ ఆయన్ని?
లేదా
అక్కడ ఉన్న యూదా దేశ ప్రజలు, ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా యేసు దేవుడు అని నమ్మలేదు.
ఇతర ప్రజలైనా మరియమ్మైనా ఆమె బిడ్డలైనా అందరూ పాపంతో నిండిన వాళ్ళే.
ఎందుకు నమ్మలేదమ్మా? కాదమ్మా, ఆ దేశంలో పుట్టిన ప్రజలు, ఆ దేశంలో యేసు పుట్టిన యేసు, అమ్మా అమ్మ విను, నా ప్రశ్న విను అమ్మ, ప్రశ్న విను.
వాళ్ళంతా పాపం చేసి మనుషులేనయ్యా. వాళ్ళు యేసు ప్రభుని
ఇజ్రాయెల్ దేశం మొత్తం, ఇజ్రాయెల్ ప్రజలు మొత్తం నమ్మలేదు. ఇజ్రాయెల్ ప్రజలు ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు ఎవరు నమ్మలేదు. యేసు పుట్టిన తల్లిదండ్రులు, యేసు తల్లిదండ్రుల ద్వారా పుట్టిన యేసు యొక్క తల్లిదండ్రులు నమ్మలేదు. యేసు యొక్క తమ్ముళ్ళు చెల్లెళ్ళు నమ్మలేదు. అసలు ప్రపంచంలో ఓవరాల్ గా వాళ్ళ దేశంలో అసలు ఎవరూ నమ్మలేదు.
మరి ఒక్కళ్ళని నమ్మేవాళ్ళు కదా, ఎందుకు నమ్మలేదు?
నమ్మలేదు కాబట్టి ఆయన శిక్షించారు కాబట్టి ఆయన ఏమన్నాడు, నా కోసం ఏడవబాకండి, మీ బిడ్డల కోసం మీరు ఏడవండి అని ఆ శిక్షను భరించిన దేనికి? వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకి క్షమించమని దేవుడు నువ్వో దేవుడిని అడిగి వాళ్ళు క్షమించమని ఆ మాట గుర్తులేదా
శిక్షలు భరించలేదమ్మా కొట్టేటప్పుడు. అమ్మా ఆయన శిక్షలేం భరించలేదమ్మా, కొట్టేటప్పుడు ఏడిచాడు అమ్మా, కొట్టేటప్పుడు ఏడిచాడు, భరించలేదు. భరించడం అంటే ఏంటి? మాట బయటికి రాకూడదు.
ఆ శిక్షని ఆయన కుమారుని వదిలేసుకోండి, కాక వదిలేసి మన పాపల కోసం శిక్షింపబడాలి కాబట్టి శిక్షించాడు.
కొట్టేటప్పుడు ఆ అని కూడా అనకూడదు, మెలకుండా కూర్చోవాలి. అది శిక్ష భరించడం అంటే. విపరీతంగా కొరడాలు పెట్టి కొట్టి అమ్మా నేను ఒకటే మాట అడుగుతున్నా, దేవుడు మొహాన్ని దేవుడు ఉమ్మేయించుకుంటాడమ్మా మనిషి మొహాన్ని మనిషి చేత. దేవుడు మనందరినీ మనుషులు చేశాడు, మన చేత ఊహించుకుంటాడు ఆ మొహాన్ని దేవుడు. ఏమ్మా అది ఎంత తప్పు చెప్పు?
దేవుడు ఊహించుకోవాలా
ఇప్పుడు కాదమ్మా, యేసు ప్రభు మీద ఉచ్చపోస్తే నిజంగా యేసు ఒప్పుకుంటాడా మరి ఇప్పుడు?
కాదయ్యా, మన పాపాల కోసం ఆ శిక్ష అనుభవించాడు ఆయన.
ఎందుకు పాపాలమ్మా?
ఆ శిక్ష ఆ శిలువ మీద వేలాడబడుకుని మనకు రక్షణ లేదు.
ఇప్పుడు నువ్వు ఉన్నావమ్మా, నిన్ను చంపుతా అమ్మా, ఇను ఒక నిమిషం, నిన్ను చంపుతా, నా పాపం పోయిద్దా యేసుని నమ్ముకుంటే?
మనం మనుషులు పాపంతో పుట్టిన వాళ్ళకి మనకేట పాపంతో పుట్టిన వాళ్ళు మనం పంపితే మనకు పాప క్షమాపణ అవతల ఎట్ట పరిశుద్ధుడు మనకు క్షమాపణ వస్తుంది.
అరే కాదమ్మా, ఇప్పుడు నువ్వు పాపాల కోసం వచ్చాడు. ఇప్పుడు నాకు ఇప్పుడు కాదమ్మా, నేను తప్పు చేస్తే నాకు పాప క్షమాపణ వస్తుందా రాదా యేసుని నమ్ముకుంటే?
నమ్ముకుంటే వచ్చింది. ఆ పరిశుద్ధుడు రక్తంలో కడగబడాలి బిడ్డలు అవుతున్నాం కాబట్టి మనకు వచ్చిందయ్యా.
ఇప్పుడు కరెక్టే అమ్మా, కరెక్టే. ఇప్పుడు యేసుని నమ్ముకుంటే వస్తుంది.
నీ రక్తంలో కడిగితే వచ్చిందా మన పాప క్షమాపణ.
నిన్ను చంపానమ్మా, ఒక్క నిమిషం విను అమ్మా, ఒక్క నిమిషం, నిన్ను చంపానమ్మా నేను, ఓకేనా? నిన్ను చంపితే ఇప్పుడు నేను యేసుని నమ్ముకుంటే నా పాపం పోయిద్దా పోదా?
పాద్ది యేసు ప్రభు రక్తంలో కడగబడితే పాద్ది.
పోద్దా? మరి ఇప్పుడు మీ ఆయన, అమ్మ ఇను ఒక్క నిమిషం, మీ ఆయన మీ పిల్లలు బోర్ని ఏడుస్తారు, బలానా వాడు మా అమ్మని చంపాడు, మీ పిల్లలు ఏడుస్తారు, ఓకేనా? మరి యేసు వచ్చి మీ పిల్లలకి మీ ఆయనకి చేసే న్యాయం ఏంటి?
న్యాయం ఏమిటంటే దేవుని తెలుసుకోకపోతే ఎవడైనా శిక్ష అనుభవించాల్సిందే.
కాదమ్మా, ఇప్పుడు నీకు జరిగే న్యాయం ఏంటి? ఇప్పుడు ఒక ఆడపిల్లని రేప్ చేసి చంపేస్తే, అమ్మా అమ్మా ఒక్క నిమిషం నువ్వు వినాలి, ఒక ఆడపిల్లని రేప్ చేసి చంపేస్తే వాడిని తీసుకెళ్లి జైల్లో పెడితే ఆ అమ్మాయికి న్యాయం జరిగినట్టు, అవునా?
నాకు జరగాల్సిన న్యాయము ఇప్పుడు చంపినోడు ఏం చేశాడు? చంపిన
ఇప్పుడు కదా, ఇప్పుడు మీ ఊర్లో జరిగిందమ్మా హత్య జరిగింది, పోలీసులు వచ్చి పట్టుకొని వాడిని జైల్లో పెట్టి వాడు జైలు శిక్ష పడితే ఆ అమ్మాయికి న్యాయం చేసినట్టు కదా, కరెక్టే కదా?
కరెక్టే కరెక్టే.
ఇప్పుడు నేను నిన్ను చంపినప్పుడు అమ్మా, మరి నన్ను దేవుడు నన్ను శిక్షించకుండా నన్ను నమ్ముకున్నావు కాబట్టి నువ్వు పరలోకం వెళ్ళిపో, నువ్వు స్వర్గలోకం వెళ్ళిపో అంటాడు.
పంపించినందుకే శిక్ష వేస్తే
తప్పు కదమ్మా, అది తప్పు కదమ్మా. ఇప్పుడు నాకు శిక్ష పడితేనే నీకు న్యాయం జరిగినట్టు దేవుడి దగ్గర.
ఇప్పుడు భూమి మీద మనిషి క్షమించ, అసలు భూమి మీద క్షమించలేనోడు ఇప్పుడు భూమి మీద ఒక తప్పు చేశాడని నన్ను క్షమించంటే మనిషి క్షమించలేక దేవుడు
అది ఎట్లా కదమ్మా, అది తప్పు కదమ్మా. అమ్మా అమ్మా ఇప్పుడు మీ ఊర్లో ఒక ఎమ్మెల్యే ఉన్నాడమ్మా, అంటాడు మీరు ఎవరినైనా చంపుకోండి, ఎవరినైనా రేపులు చేసి చంపండి, నాకు ఓటేస్తే మాత్రం మీ అందరినీ బాగా చూసుకుంటే శిక్షలు లేకుండా జైలు శిక్ష పడకుండా పోలీసులు పట్టుకోకెళ్లకుండా చేస్తానంటాడు.
ఎంత మాత్రం అవి కాదయ్యా.
ఏమ్మా?
నువ్వు ఎంత ప్రేమించినా భూమి మీద నువ్వు ఎంత ప్రేమించినా, ఎంత క్షమించినా, ఎంత శిక్షించినా ఇది కాదయ్యా.
మరి మీ ఊర్లో ఎమ్మెల్యే మంచోడేనా? కాదమ్మా. అమ్మ అడిగిన అడిగిన దానికి నువ్వు కొంచెం ఆలోచించు.
దేవుడు క్షమించాలా. నీకు నేను మంచోడిని అనుకుంటే సరిపోదు, దేవుడు మంచోడు అనాలా.
కాదమ్మా, నేను ఒక్క నిమిషం నేను చెప్పింది దేవుడి గురించి కాదమ్మా, ఒక్క నిమిషం నేను చెప్పింది ఆలోచించు.
అసలు 10 సంవత్సరాలు దేవుడు
మీ ఊర్లో ఉన్న ఎమ్మెల్యే ఎవరినైనా చంపుకోండి, ఎవరినైనా రేపులు చేయించుకుని నేను కేసులు పెట్టను, మీకు శిక్ష పడకుండా చేసే బాధ్యత నాది అని అన్నాడు అనుకో.
ఇప్పుడు నువ్వు రక్షణ లేదా ఇప్పుడు 10 సంవత్సరాలు
ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేకి ఓట్లేసి గెలిపిస్తాం, ఓకేనా? ఇప్పుడు ఆయన ఇచ్చిన మాట ప్రకారం మనం ఎవరి మీద కేసులు పెట్టడు. ఇది ఎంత మటుకు న్యాయం?
ఎంతసేపటికి ఇంత తెలుసుకో, రక్షణ ఎవరికి లేదా నువ్వు ప్రజలకి?
ఏమి రక్షణ? దేనికి రక్షణ?
ఆహా, నువ్వు ఈ 10 సంవత్సరాల మరి సేవ చేసినాడు, రక్షణ ఇచ్చావా లేదా?
కాదమ్మా, తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి అనేది న్యాయం. తప్పు చేసిన వాళ్ళు నేను శిక్షించను, రక్షిస్తాను నన్ను నమ్ముకుంటే అని చెప్పాడు, స్వార్థం.
నేను అడిగిన దానికి కూడా చెప్పు అయ్యా, నువ్వు రక్షించావా లేదా 10 సంవత్సరాలు?
ఏమి రక్షించలా? నేను ఎంతో మంది ఆడవాళ్ళని జీవితాన్ని పాడు చేశాను చర్చికి వచ్చినప్పుడు. యేసు కనీసం ఏ రోజు వచ్చి నువ్వు తప్పు చేసావు అని మాటలే, కనీసం 150 మంది ఆడవాళ్ళని వాడుకున్నాను నేను చర్చిలో. యేసు ఎప్పుడు నన్ను శిక్ష వేయలేదు. మరి నేను హాయిగా ఈరోజు కూడా హాయిగా బతుకుతున్నాను.
ఇదిగో లోకం మీద భోగేచ్ఛలకి అలవాటు పడ్డాడు, నీకు ఏడకన్నా అక్కడ ఉంటుంది బాగా నరకాగ్ని ఆడుంటది.
అమ్మా అమ్మా నేను ఇనమ్మా, నేను 20 ఏళ్ళ అమ్మాయిల దగ్గర నుంచి, అమ్మా ఇను, 20 ఏళ్ళ అమ్మాయిల దగ్గర నుంచి,
ఏడు అనుకుంటున్నావేమో నన్ను ఏం చేయలేకపోయాడు దేవుడు అని ఆడుంటది నీకు శిక్ష. ఏడు అనుకుంటున్నావేమో
అమ్మా అమ్మ ఒక నిమిషం కాదమ్మా, 20 ఏళ్ళ అమ్మాయి దగ్గర నుంచి 50 ఏళ్ళ ముసలామె దగ్గర నేను వాడుకున్నాను చర్చిలో దేవుడి పేరు చెప్పి.
అసలు
మరి యేసు నాకేం శిక్ష వేయలేదే, ఇంకెప్పుడు వేస్తాడమ్మా శిక్ష నాకు?
దేవుడు మరణం అనేది ఒకటి ఉంది కదా, ఆ మరణం ఉన్నప్పుడు నువ్వు ఎంతో మందిని ఇప్పుడు అది అడ్డం పెట్టుకునేదో నువ్వు ఎంతమందిని చెడగొడుతున్నావు.
అవునమ్మా, ఎవరికైనా వస్తుందమ్మా అది. అవును, ఇప్పుడు నాకు శిక్ష అట్లా కాదు, ఎప్పుడు శిక్ష పడుద్ది చెప్ప, ఎప్పుడు శిక్ష పడుద్దమ్మా నాకు?
ఆ శిక్షకు ప్రతిఫలం నీకు ఆడుంటది. మరణం అయ్యాక ఉంటుంది ఆ శిక్ష నీకు.
అదేంటమ్మా, నా శరీరం తప్పు చేస్తే నా ఆత్మ శిక్ష ఏంటి? నా శరీరానికి శిక్ష పడాలి కానీ నా శరీరానికి శిక్ష పడాలి, ఆత్మ శిక్ష పడటం ఏంటి?
ఆత్మశిక్షే. ఇప్పుడు నువ్వు భూమి మీద అట్ట కాదు అయ్యో, ఆత్మకి సాగు లేదు, నొప్పు లేదు.
ఆత్మకు నొప్పి ఉంటుందా అమ్మా? ఆత్మకు నొప్పి ఉంటుందా? ఆత్మకి నొప్పి ఉంటుందా? నేను అడిగిన దానికి చెప్పమ్మా, ఆత్మకి నొప్పి లేనప్పుడు ఆత్మ శిక్ష అయితే ఎట్లా కుదురుతుంది?
ఆత్మకి సాగు లేదు, ఆత్మ పాపం అంటుకోదు. నీ శరీరానికి ఏ పాపం అంటుకున్నా, ఏ దోషం అంటుకున్నా, ఏ మరణమైనా
అవునమ్మా, నా శరీరంలో కట్టి కాలి పూర్తి బూడిదైనప్పుడు నా శరీరం శిక్ష ఏం వేస్తాడు ఏసు ఇంకా?
ఇంకా ఆత్మకు సాగు లేదని సంగతి తెలుసుగా నీకు.
అవును, ఆత్మకు శిక్ష పడితే ఇప్పుడు దానికి ఉపయోగం, దాన్ని తీసుకెళ్ళి కాదమ్మా, ఇప్పుడు ఆత్మకు శిక్ష వేసాడమ్మా, బాగానే ఉంది, ఆత్మకు నొప్పి పుట్టుద్దా?
ఆత్మకు సాగు లేదన్న సంగతి నీకు తెలుసుగా. ఆత్మకు శిక్ష ఏమేయడు, ఆత్మకు శిక్ష లేదు,
కాదమ్మా, ఆత్మకు నొప్పి పుట్టుద్దా అని అడిగిందానికి ఇప్పుడు దేవుడు నన్ను శిక్షిస్తాడు అన్న, ఎలా శిక్షిస్తాడు?
ఆత్మకు శిక్ష లేదు. ఆత్మకి
కాదమ్మా, దేవుడు నన్ను ఎలా శిక్షిస్తాడో చెప్పు ఫస్ట్.
శరీరం
నా దేవుడు నన్ను ఎలా శిక్షిస్తాడు?
హలో నిన్ను ఎలా
దేవుడు నన్ను ఎలా శిక్షిస్తాడు? నేను అయిపోయింది, నా జీవితం కాలిపోయి మట్టి, నేను మట్టిలో కలిసిపోయా. తర్వాత దేవుడు నన్ను ఎలా శిక్షిస్తాడు?
నువ్వు ఇప్పుడు ఏం కదా, నీ ఆత్మకి ఇప్పుడు శరీరం, నీ శరీరం మట్టిలో కలిసిపోయేది.
ఆత్మకి నొప్పి ఉండదమ్మా, ఆత్మకి నొప్పి ఉండదు, ఆత్మకి నొప్పి నీళ్ళలో కాలదు కాదమ్మా, నీటిలో కాలదు ఆత్మ, నీటిలో కాలదు, ఆ అగ్నిలో కాలదు, సారీ అగ్నిలో కాలదు, నీటిలో తడవదు, గాలిలో గాలికి దానికి తాకదు.
ఇప్పుడు నీ శరీరం మట్టిలో కలిసిపోయేది. ఏ
ఇవన్నీ జరిగినప్పుడు నా శరీరం నా ఆత్మ శిక్ష పడితే ఉపయోగం నేను శిక్ష చేస్తాను నా ఆత్మకి?
ఇతనే కదా.
తప్ప అంతా పిచ్చమ్మా. మిమ్మల్ని ఎవడు మోసం చేశాడు, అట్లా మతం మార్చి పాస్టర్ డబ్బుల కోసం మిమ్మల్ని మతం మార్చాడు కాదమ్మా. ఇప్పుడు మన ఆత్మకి శిక్షలు ఏంటమ్మా? ఆత్మకి శిక్ష ఏంటి అసలు ఆలోచించు నువ్వు.
ఆత్మకు శిక్ష అంటే నువ్వు చేసిన ఏడు పాపానికి శిక్ష ఉంటుంది, ఉండకుండా ఎట్లా ఉంటుంది?
అవునమ్మా, ఇప్పుడు నేను భూలోకంలో ఇప్పుడు చాలా మంది బ్రిటిష్ వాళ్ళు వచ్చారమ్మా, ఎంతో మంది ఆడవాళ్ళు రేప్ చేసి చంపేసి మన ధనాన్నంతా దోచుకుపోయారమ్మా బ్రిటిష్ వాళ్ళు. మరి వాళ్ళు ఎవరికి శిక్షలు పడలేదు? ఆనందం చచ్చిపోయాడు. రూథర్ ఫోర్డ్ అనేవాడు అల్లూరి సీతారామరాజుని కాల్చి చంపాడు. అమ్మా ఇను రూథర్ ఫోర్డ్ అనేవాడు అల్లూరి సీతారామని కాల్చి చంపి చాలా మంది ఆడవాళ్ళు రేప్ చేస్తే వాడు హాయిగా 70 ఏట ముసలోడే చచ్చిపోయాడు రోథర్ ఫోర్డ్.
నీకు నువ్వు మంచోడు ఉంటుంది, శిక్ష లేదా అంటే మాత్రం.
వాడికి ఏం శిక్ష కూడా చేస్తా వేయలే, వాడు క్రైస్తవుడే మళ్ళీ. బ్రిటిష్ వాళ్ళు ఎంతమంది వచ్చి మన దేశాన్ని దోసుకొని వెళ్ళారు
భూమి మీద భూమి మీద ఉన్నంత చూస్తానే ఉంటాడు దేవుడు.
కాదమ్మా. ఆలోచించు నువ్వన్నీ. ఇట్లా మిమ్మల్ని మోసం పాపం మీరు అమాయక ప్రజలు కదా, మీకు చదువు ఉండదు.
దేవుడు నీ
ప్రతి నెల దశమ భాగం తీసుకెళ్ళి పాస్టర్ గారికి ఇస్తాడు, వాడేదో నాలుగు మాటలు చెప్తాడు మీకు, మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. ఆ క్రైస్తవం ఆ బైబిల్లో బూతులు తప్ప మంచి బోధ అసలు లేనే లేవు.
అప్పుడు నీ కాడుండోళ్ళు అమాయకంగా బతికారేమో కానీ ఇప్పుడు అంత పిచ్చితనంగా ఏమి లేరు.
ఎందుకు లేరమ్మా, ఇప్పుడు కూడా ఉన్నారు.
ఇప్పుడు అంత పిచ్చితనంగా లేరు. ఒకళ్ళ మాట మీద ఆధారపడేవాళ్ళు లేరు.
ఎవరు చెప్పారు?
పరిశుద్ధ బైబుల్ ప్రకారమే బతకడం నేర్చుకున్నారు, బతుకుతున్నారు.
ఏంటి పరిశుద్ధం అంటే ఏంటమ్మా అది?
పరిశుద్ధంగా జీవించటమే భూమి మీద, పరిశుద్ధంగా
పరిశుద్ధం, పరిశుద్ధం అంటే ఏంటి నాకు అర్థం అవ్వదు.
వెనక్కి ఆనుకోండి, దొరికిన కొద్ది వెనక్కి
జీవించటమే. అది నిలబెట్టుకోలేదు.
కాదమ్మా, యేసు నమ్ముకోకుండా అంబేద్కర్ బతకలేదా మంచిగా?
ఇంటికి అనుమానం ఆనుకోవాలి నువ్వు
యేసు నమ్ముకుండా భగత్ సింగ్, అల్లూరి సీతారాం బతకలేదా?
వెనక్కి ఆనుకోండి.
ఏమ్మా, యేసు నమ్ముకోకుండా చాలా మంది మంచోళ్ళు బతికారమ్మా, మంచోళ్ళు కూడా ఉన్నారు.
హలో,
డొక్కా సీతమ్మ గారు ఒక ఆమె ఉంది, ఎవరిని నమ్ముకోవాలా, కొన్ని లక్షల మందికి అన్నదానం చేసింది ఆమె, డొక్కా సీతమ్మ గారు.
అన్నదానం చేయని పరలోకం ఉందా? ఉందా? పాపంలో కడగబడి
కాదమ్మా, ఇప్పుడు అంబేద్కర్ యేసు నమ్ముకోలేదమ్మా, ఆయన పరలోకం వెళ్తాడా నరకానికి వెళ్తాడా?
ఇప్పుడు నువ్వు బైబిల్ చదివినదా అంత వాదిస్తున్నావే.
అడిగిందని చెప్పమ్మా.
తండ్రి ద్వారా తప్ప ఎవరు పరలోకం చేరలేదని బైబిల్ లేదా?
అంబేద్కర్ అమ్మ అమ్మ ఈను ఒక నా ప్రశ్న నేను, అంబేద్కర్ కానీ డొక్కా సీతమ్మ కానీ వీళ్ళందరూ స్వర్గానికి వెళ్తారా నరకానికి వెళ్తారా?
ఆ మాట లేదా?
ఏమ్మా మీ పాస్టర్ గారు ఏం చెప్పాడు ఇప్పుడు?
రక్తంలో కడగబడితేనే నువ్వు ఎన్ని భోజనాలు పెట్టినా ఎంత పుణ్యాత్మురాలైన యేసుప్రభు రక్తం తల్లి గర్భంలో పుట్టడం పాపమేక, ఏదో పాపం ఆమె అంటుకుందిగా.
ఎవరు చెప్పారు? ఎందుకు పాపం? మరి బైబిల్ అదే బైబిల్ రాశారమ్మా, వివాహం అన్నింటిలో కల్లా ఘనమైందని రాశాడు.
ఆ అంటుకున్న పాపాన్ని కడుక్కోవాలంటే
మరి ఆ మాట ఎందుకు రాశాడు?
దేవుళ్ళు కడగబడితేనే. ఆమె ఎవరో భోజనం పెట్టలేదు, పుణ్యం రాదు, పుణ్యం రాదు లేదు పరలోకం అనుకుంటున్నావు.
కాదమ్మా, మనిషి పుట్టుక పాపం అయితే ఈనమ్మా, మనిషి పుట్టుక పాపం అయితే అమ్మా ఒక్క నిమిషం వినాలి. మనిషి పుట్టుక పాపం అయితే వివాహం అన్నింటిలో కల్లా ఘనమైంది ఎందుకు రాశాడు?
నువ్వు 100 పుణ్యాలు చెయ్యి, బంగారంతో గుళ్ళు కట్టు, అన్నం పెట్టేది ఎందుకు?
యెహోవా సారాకి గర్భ ఫలాన్ని ఇచ్చాడు, మరి అది పాపమా? దేవుడు పాపాన్ని ఇచ్చినట్ట సారాకి?
బంగారంతో గుళ్ళు పెట్టిన వాళ్ళకే లేదు పరలోకం, నీ కాడి నుంచి వచ్చింది.
అమ్మా ఒక్క నిమిషం వినమ్మా, ఒక్క నిమిషం విను.
అన్నం పెట్టిన
నువ్వు మనిషి పుట్టుక పాపం అన్నావు, మరి యేసు పుట్టుక కూడా పాపమేగా? తల్లి గర్భం నుంచి వచ్చాడు ఆయన.
ఆయన ద్వారా తప్ప ఎవడు పరలోకం చేరడని బైబిల్లో ఉందా లేదా? నువ్వు ఇన్నేళ్ళు చదివావుగా, మరి నువ్వు ఆ మాట మర్చిపోయావా?
కాదమ్మా, అసలు యేసు పరలోకం వెళ్ళాడా ముందర?
పరలోకం వెళ్ళాడు,
ఎవరు వెళ్ళారు పరలోకం చెప్పు, నీకు తెలిసిన వాళ్ళ పేర్లు చెప్పమ్మ, పరలోకం వెళ్ళిన వాళ్ళ పేర్లు చెప్పు.
పరలోకం చేరి మన స్థలం సిద్ధపరుస్తాడని చెప్పాడుగా బైబిలు.
ఏందమ్మా నాగలు తీసుకుని ఏమైనా దున్నుతున్నాడా ఏంటి? ఒక టాపీ మేస్త్రిని ఏమైనా తీసుకెళ్ళి కట్టిస్తున్నాడా ఏంటి? స్థలం శుభ్రం చేసి అసలు ఆకాశం అంతా ఖాళీనే.
ఆ కట్టేది ఏందో, ఆ టాపీ మేస్త్రులు ఏందో ఆడ చూస్తావుగా.
అమ్మా ఒక్క నిమిషం, ఆకాశం అంతా ఖాళీగా ఉంటది, మళ్ళీ అక్కడ స్థలం చేయటం ఏంటి?
12 గుమ్మాల పట్నం ఉంది కాదమ్మా, ఆడ సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, ఆయన వెలుగులోనే ఆ గొర్రెపిల్ల యొక్క రక్తంలో మనం వెలుగులో ఉంటామని బైబిల్ చెబుతుంది కదా, నువ్వు మర్చిపోయావా?
కాదమ్మా, ఏమన్నా ఫ్లాట్లు వేస్తున్నాడా ఏసయ్య? కాదమ్మా, మన ఏసయ్య ఏమన్నా ఫ్లాట్లు వేస్తున్నాడా ఏంటి?
ఆ ఫ్లాట్లు
కాదమ్మా, మన ఏసయ్య ఫ్లాట్లు వేస్తున్నాడా స్థలం స్థిరపరచడానికి?
ప్రకటన గ్రంథం ఉందిగా, మన కోసం స్థలాన్ని సిద్ధపరుస్తున్నాను యెహోవా గ్రంథంలో.
ఏదో ఏం చేస్తున్నాడు అంటున్నా? ఏమన్నా నాగలు పట్టుకొని పొలం దున్నుతున్నాడా ఏంటి?
మరి
ఇల్లు కట్టిస్తున్నాడా? వెంచర్లు ఏమన్నా వేయిస్తున్నాడా?
నాగవేంద్రుడు ఉండాల్సిన అవసరం ఆయనకే ఉంది.
స్థలాల ఇల్లు కట్టిస్తున్నాడా?
అంత జ్ఞానం గల్లోడికి అంత జ్ఞానం
కాదమ్మా, ఇప్పుడు నాకు సరే నేను ఏసయ్య నమ్ముకున్నా, డబుల్ బెడ్రూమ్ వస్తుందా సింగిల్ బెడ్రూమ్ వస్తుందా? స్థలం ఉండేది ఏంటమ్మా? ఆకాశం అంతా ఖాళీనే, స్థలం ఎందుకు ఇంకా? అసలు ఆకాశం మొత్తం ఖాళీనేనమ్మా, స్థలం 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 సరి చేయటం ఏంటి? అసలు ఇప్పుడు చంద్రమండలానికి వెళ్ళామమ్మా, అంతా ఖాళీనే అక్కడ.
స్థలం
మళ్ళీ మనకి స్థలం రెడీ చేయటం ఏంటి? నాకు అర్థం కాలేదు.
నీకు అర్థం కాలేదు. ఇక్కడ సూర్యుడు చంద్రుడు
అవునమ్మా, మనకి ఇప్పుడు నువ్వు చచ్చిన తర్వాత మన శరీరం, నువ్వు అమ్మా ఇను, నువ్వు చచ్చిపోయిన తర్వాత మన ఆత్మకి మంచినీళ్ళు అవసరం లేదు, ఆహారం అవసరం లేదు, ఇల్లు అవసరం లేదు, ఏం అవసరం లేదు, మళ్ళీ స్థలం రెడీ చేయటం ఏంది?
భూమి మీద అక్కడ సూర్యుడు లేడు, ఈ సూర్యుడు చంద్రుడు అవసరం లేదు. ఆడ అవసరం ఆడే అవసరం లేదు. ఆ వెలుగు రాజ్యంలో మనల్ని ఉంచుతాడు అంతే.
అమ్మా అమ్మ నా మాట ఒక్కటి నువ్వు ఫైనల్గా అడుగుతున్నా నిన్ను ఒక ప్రశ్న. ఇప్పుడు నువ్వు చచ్చిపోయిన తర్వాత నీ శరీరానికి ఆకలి ఉండదు, నీ ఆత్మకి దప్పిక ఉండదు, వర్షంలో తడవు, అవునా? అవునా? మరి నీకు స్థలం ఎందుకు ఇంకా? నీకెందుకు స్థలం?
అసలు ఈ
ఆ గాలిలో తిరుగుతుంటే పోతే, కాదమ్మా, గాలిలో తిరుగుతుంటే పోద్ది కదా, మళ్ళీ నీకు స్థలం ఏంది, ఇల్లు ఏంది, ఏంటి ఏంటి?
శరీరం మట్టిలో కలిసిపోయే శరీరం, ఆత్మకు చావు లేదు కాబట్టి పరలోకం ఆత్మ.
అదేనా నేను అదే అడుగుతున్నా, ఏసయ్య స్థలం రెడీ చేయటం ఏంటి?
అంతేకాని ఈ
నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే స్థలం రెడీ చేయటం ఏంటి?
చచ్చిపోతే చంపుకుంటే ఈ శరీరం కోసం ప్రయాసపడుతున్నావు నువ్వు ఎంత తెలుసుకొని.
అమ్మా అమ్మా నా ప్రశ్నమ్మా, నువ్వు అన్నావు ఏసయ్య స్థలం రెడీ చేశాడు అన్నావు, ఏసయ్య స్థలం రెడీ చేస్తున్నాడు అన్నావు, ఆయన చచ్చిపోయి 2000 సంవత్సరాలు అయింది ఇప్పటిదాకా.
నేను అది చేశాను ఇది చేశాను నాకు గర్వంగా చెబుతున్నావు.
ఇక రెడీ చేస్తాడు?
2000 సంవత్సరం కాదు, జీవుడు ఆయన, చచ్చిపోవాలా?
కాదమ్మా,
సజీవుడు ఇప్పుడు ఉండాడు, అప్పుడు ఉన్నాడు.
అమ్మా నేను ఒక మాట అడుగుతున్నా, ఏం చేస్తున్నాడు?
ఎప్పుడు ప్రకటన గ్రంథం ఫస్ట్ అధ్యాయం చూడలేదా?
ఉండి ఏం చేస్తున్నాడు?
ఎప్పుడు ఉన్నవాడిని అనువాడిని, ఆది అంతం ఉన్నవాడిని అని ఆయన మాట్లాడలేదా?
కాదమ్మా, ఉండి అవును, ఆయన ఏం చేస్తున్నాడు? పరలోకంలో ఉండి ఏం చేస్తున్నాడు ఆయన?
ఏం చదువుతున్నాడు?
పరలోకంలో ఉండి ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నాడు ఉండి?
పరలోకంలో ఎందుకుంటాడు?
చచ్చిపోయి 2000, ఇప్పుడు ఆయన 2000 సంవత్సరాలు ఆయన చచ్చిపోయి ఏం చేస్తున్నాడు ఇప్పటిదాకా?
భూమి మీద పంపిస్తాడు కాబట్టి ఏం చేస్తాడు? వచ్చేటప్పుడు వస్తాడు.
కావాలా? కావాలంటే
కాదమ్మా, ఆయన ఉండి ఏం చేస్తాడు? 2000 సంవత్సరాలు అక్కడే ఉన్నాడు పరలోకంలో, ఏం చేస్తున్నాడు?
అక్కడే తిరుగుతున్నాడు.
ఇంకా ఫ్లాట్లు రెడీ అవ్వలేదా ఏంటి?
ఈ భూమి మీద శరీరానికైనా మనం అన్నం తిన్నా, కష్టపడ్డా, నీరైనా గాలి అయినా ఈ శరీరానికి, ఆత్మకు అవసరం లేదు.
కాదమ్మా, అవునమ్మా, ఇప్పుడు 2000 సంవత్సరాలు బట్టి ఆయన ఏం చేస్తున్నాడని అడుగుతున్నా, దాని సమాధానం చెప్పు.
అవసరం లేదు కాబట్టి పరలోకంలో మనకి స్థలం సిద్ధపరిచి 12 గుమ్మల పట్నం, ఈ నిత్యరాజ్యం, ఆ వెలుగు,
ఏం ఇంకా నాగలు దొరకలేదా ఏంటి? ఇంకా ట్రాక్టర్ తీసుకెళ్ళి మనం అదైతే శుభ్రంగా దున్నొచ్చు.
ఆ నాగలేదు ఆడికి పోయి నాగలై ఆయన నాగలై.
మనిషి చెప్పకుండా పోయాడు.
ఇంకా కాదమ్మా, మనం ఇంకా 2024 సంవత్సరంలో రాకెట్ చంద్రమండలానికి వెళ్తుంటే ఇంకా ఏ స్థలం రెడీ చేస్తాడు, నాకు అక్కడ మంచి డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాడు, ఏంటమ్మా ఆ మాటలు?
అది ఒక తెలివి కాదు, అజ్ఞానం. అజ్ఞానపు మాటలు మాట్లాడబాకు.
అవును, అజ్ఞానం మాట్లాడుతూ నువ్వే కాదమ్మా.
నువ్వేదో తెలివి కల్లోనని నీకేదో ఇవన్నీ పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోబాకు.
కాదు, శరీరానికి నిప్పు కాలదు, వర్షంలో తడవదు, నిప్పు తడవదు, నిప్పులో కాలదు.
అది దేవుని వ్యతిరేకంగా నువ్వేం చేయలేవు ప్రభువా.
మళ్ళీ అలాంటి శరీరాన్ని పట్టుకొని నాకు పరలోకంలో డబుల్ బెడ్రూమ్ ఇస్తాడు, సింగిల్ బెడ్రూమ్ ఇస్తాడని చెప్తా ఏంటమ్మా మాటలు?
నాలో ఉన్న దోషాన్ని నాలో
పిచ్చి మాటలు కాదా మరి అయ్యి? ఏమ్మా నీకు అసలు నీ శరీరానికి నీ ఆత్మకి స్థలం ఎందుకు, ఇల్లు ఎందుకు?
అటు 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 అటు
ఎంత అజ్ఞానంలో ఉన్నారు మీరు. కొంచెం చదువుకోండి అమ్మ, చదువుకొని నాలెడ్జ్ సంపాదించుకుని ఇటువంటి పిచ్చి పనులు మానేసేయండి దయచేసి. ఆడు చెప్పి ఆ పాస్టర్ గారు దశం భాగాల కోసం మిమ్మల్ని మోసం చేస్తున్నాడు,
ఒక్కసారి చిక్కుకొని చీకట్లో గాఢాంధకారంలో ఉండవు, నువ్వు పరిగెత్తుకో, నాశనం చేయబాకు, తెలియని వాళ్ళని ఇది చేయబాకు.
అర్థమైందా అమ్మా? ఆ పాస్టర్ మిమ్మల్ని పిచ్చిగా మోసం చేస్తున్నాడు డబ్బుల కోసం.
ఆహా, వాళ్ళ తెలియని వాళ్ళని అగ్నిలోంచి బయటకు లాగమని ప్రకటన గ్రంథం చదువుతుంది.
మీరు డబ్బులు ఇవ్వకపోండి, పాస్టర్ మిమ్మల్ని తిడతాడు.
వాళ్ళని లాగాల్సిన బాగుంటే ఇంకా అగ్నిలో పడేస్తున్నావు వాళ్ళని.
అమ్మా నేను ఒక్కటే మాట చెప్తున్నా వినమ్మా, నేను ఒక్కటే మాట చెప్తున్నా, మీ పాస్టర్ దశం భాగం ఇగో ఒక్క నిమిషం వినమ్మా, మీ పాస్టర్ దశ డబ్బులు ఇవ్వటం ఆపేసేయండి, మిమ్మల్ని తిట్టకపోతే నా పేరు తిప్పెట్టుకుంటాను నేను.
నువ్వు నీ అవిశ్వాసం ఉపయోగపెట్టి నువ్వు పోయినోడు ఒక్కటోనే బాగుంది, అందరి ముందు కట్ట చేస్తున్నా. ఎందుకు మా పాస్టర్ ఏమన్నా అడగట్లా? దేవుడే చెప్పాడు 10వ భాగం ఇవ్వమని.
దేవుడు చెప్పాడా?
అబ్రహామే చెప్పాడు 10వ భాగం ఇచ్చే మీ ఉండాట్లో 10వ భాగం సమర్పించుకోమని.
ఇస్తున్నావా అమ్మా? మరి నువ్వు ఇస్తున్నావా?
ఒకళ్ళు చేస్తే ఇయ్యరు, ఒకళ్ళు చేస్తే ఇయ్యరు, ఇయ్యాల్సిన అవసరం కూడా లేదు.
నువ్వు ఇస్తున్నావా? నువ్వు ఇస్తున్నావా అమ్మా?
అది దేవుడు పోషిస్తాడు.
అడిగిన దానికి నువ్వు ఇస్తున్నావా 10వ భాగం?
పక్షులు పోషించిన వాళ్ళు పోషించటం దేవుడికి ఒక లెక్క అయ్యింది. మేమిచ్చే వాటి కోసం వాడు బతకడానికి.
కాదమ్మా, నువ్వు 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 ఇస్తున్నావా లేదా?
నేను
10వ భాగం ఇస్తున్నావా లేదా?
మేమే ఇస్తున్నాం బైబిల్ ప్రకారంగా.
ఇస్తున్నావా? నేను పాస్టర్ని చంపేస్తానమ్మా, పాస్టర్ని చంపేస్తాను, నేను పాస్టర్ని చంపేస్తాను,
ఆ చంపేయి పరలోకం పోతాడు. ఏమైంది? ఇక్కడ శ్రమ లేకుండా
పరలోకం పోతుంది. మరి
నువ్వు పోతావు అగ్నికి, పెద్ద పాతాళానికి.
నేను ఇప్పుడు ఏసైని నమ్ముకుంటా, వాడి పాస్టర్ని చంపేసి 2 నెలల తర్వాత ఏసైని నమ్ముకుంటా. ఇప్పుడు అప్పుడు నేను ఎక్కడికి వెళ్తాను మరి?
చంపేయి, మమ్మల్ని కూడా చంపేయి వచ్చి అత్సాక్షం అయిపోతాం.
కాదమ్మా, ఏసైని చంపిన వాడిని పాస్టర్ని చంపేసిన నేను కూడా ఏసైని నమ్ముకుంటా, అప్పుడు నేను ఎక్కడికి వెళ్తాను?
చంపేద్దు కానీ రా, చంపేద్దు కానీ రా, మేము కూడా రెడీగా ఉండాంరా.
అవునమ్మా, మీ పాస్టర్ని చంపేసిన తర్వాత నేను ఏసైని నమ్ముకుని నేను ఎక్కడికి వెళ్తాను? పరలోకం వెళ్తాను కదా నేను కూడా. అంటే ఎవరిని చంపేసినా పర్లేదు కానీ ఏసైని నమ్ముకుంటే మాత్రం పరలోకం ఇచ్చేస్తాడు, అంతేనా నువ్వు చెప్పేది?
నువ్వెందుకు వెళ్తావు? దేవుని కాదు.
కాదమ్మా, మీ మీ ఆస్తినంతా నేను దోచుకుపోతా, తర్వాత ఏసైని నమ్ముకుంటా.
మేము చచ్చిపోతే మా పరలోకం నువ్వు ఏడవది పెట్టిపోయేదా తీసుకొని పోతున్నాను రా మమ్మల్ని చంపి.
ఇనమ్మా, ఇను తర్వాత ఏసైని నమ్ముకుంటా, మరి నేను కూడా పరలోకం వెళ్తాను. ఇంకా నువ్వు చెప్పిన లెక్కన. అంటే ఎన్ని పాపాలు చేసినా ఎన్ని తప్పులు చేసినా ఏసైని నమ్ముకుంటే పరలోకం వెళ్ళిపోతారు, అదేగా నువ్వు చెప్పేది?
అంటే అంటే క్షమాపణ అడిగితే క్షమాపణ ఆయన దగ్గర ఉంది, ఎవరి దగ్గర లేదు.
అట్లయితే అక్కడ ఉన్న మీ ఆడవాళ్ళందరినీ చంపేయమంటావు ఇప్పుడు వచ్చేసి?
రా చంపుతాను రా, మా ఆస్తి చాలా ఉందిరా, వేసుకొని పోదు కానీ.
మొత్తం తీసుకొని వెళ్ళిపోతా. మరి ఏసై నన్ను క్షమిస్తాడా తర్వాత ఏసైని నమ్ముకుంటే?
రా రా, మా పాస్టర్ని మా సంఘాలని మొత్తం చంపి వేసుకొని ఎన్నాళ్ళు బతుకుతావు బతుకు.
అమ్మా, నేను మీకు ఒకటే హామీ ఇస్తున్నా, నా గనక నెక్స్ట్ ఎలక్షన్లో నుంచుంటున్నా, కాదు కాదు, నెక్స్ట్ ఎలక్షన్లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా, మీరు ఎవరి దగ్గర దోచుకున్నా సరే మిమ్మల్ని కోటీశ్వరులు చేసే బాధ్యత నాది.
నువ్వు మా ఆస్తి వేసుకొని నువ్వెన్నాళ్ళు ఇంకా భూమి మీద నువ్వు మా ఆస్తి మీద.
మీరు దొంగతనాలు చేయండి, చంపండి, నరకండి, మీరు నరకండి, ఎవడింట్లో పడి దోచుకోండి, మీ మీద కేసు లేకుండా చేస్తాను.
అసలు నాకెందుకు కోటేశ్వరులు, ఏ పూటకు ఆ పూట ఉంటే చాలయ్యా. దేవుడుండి ఒక పూట అన్నం లేకపోయినా బతుకుతాం, మాకు దేవుడు ఉంటే చాలు.
మీ అందరు నాకు ఓటేసి గెలిపించాలి, సరేనమ్మా? ఏమ్మా ఈ పని చేయండి, మీ అందరు నాకు ఓటేయండి, మీ మీద ఏ కేసులు లేకుండా చేస్తే ఎవడింట్లోనే దోచుకోండి మీరు.
అసలు నీకు ఓటు వేయాల్సిన అవసరం లేదు.
ఎందుకు?
ఎందుకు మాకు ఓట్లు వేయాల్సిన అవసరం?
ఏమ్మా మీరు నెక్స్ట్ ఎవరిని దోచుకున్నా ఎవరిని చంపినా నేను అడగనమ్మా, ఇంకా మీ మీద కేసులు లేకుండా చేస్తాను నేను. మీకు ఊరికినే ప్రతి నెల
అసలు నువ్వు కేసులు మాకు అంత గొప్ప దేవుడు ఉంటే కేసులతో పని లేదు.
ఊరికినే 50 కేజీలు బియ్యం ఇస్తా, కూరగాయలు ఇస్తా, ప్రతి నెల 1,00,000 రూపాయలు మీ అకౌంట్లో వేస్తాను.
అసలు కేసులతో పని లేదు మాకు దేవుడు బాబు.
మీరేం పని చేయక్కర్లా, నాకు ఓటేస్తే చాలు. మరి ఒప్పుకుంటావా?
అసలు నీకు ఓటు వేయాల్సిన అవసరం లేదా, దేవుడికి వేస్తాం ఓటు ఏదన్నా వేస్తే.
మరి ఇంకే, ఇప్పుడు యేసు నాకు తేడా ఏముందమ్మా? మిమ్మల్ని ఊరినే కూర్చోబెట్టి పోషిస్తే నాకు ఓటేయమన్నా, మరి యేసు ఎన్ని పాపాలు చేసినా నీకు ఓటేయమని దానికి నన్ను నమ్ముకుంటే చాలంటున్నాడు.
అసలు నువ్వు పోషించాల్సిన పని లేదు, నీకు ఓటు వేయాల్సిన పని లేదయ్యా మాకు.
వాడికి నాకు తేడా ఏముంది?
మా దేవుడే పోషిస్తాడు.
యేసుకి నాకు?
ఆకాశ పక్షులు ఎవరు పోషిస్తున్నారు? దేవుడే పోషిస్తున్నాడు, మిమ్మల్ని కూడా పోషిస్తాడు.
ఎవరిని పోషిస్తున్నాయి ఆకాశ పక్షులు? కష్టపడి పని చేసుకుంటున్నాయి ఆకాశ పక్షులు, కష్టపడి పని చేసుకుంటున్నాయి, అటు ఇటు తిరిగి గింజలు తీసుకుంటున్నాయి.
నువ్వు ఎన్నాళ్ళు ఉంటాయా ఓట్లు వేపించుకునేది?
అర్థమైందమ్మా?
ఓట్లు వేయించుకొని నువ్వు ఎన్నాళ్ళు జీవిస్తావు చెప్పు.
ఆకాశ పక్షులు కూడా కష్టపడి పని చేస్తున్నాయి, చేపలు కూడా కష్టపడి పని చేసుకుంటున్నాయి, తిండి తింటాయి కష్టపడి.
నీకే తెలీదు, మమ్మల్ని నువ్వేం పోషిస్తారా? నువ్వు మమ్మల్ని ఏం పోషిస్తాయ్యా?
ఊరినే సోమరిపోతులు లాగుండేది మనుషులు మాత్రం.
ఉంటే నాలుగేళ్ళు ఉంటావు.
యేసుని నమ్ముకుంటే స్వర్గం వచ్చింది, ఆ యేసుని నమ్ముకుంటే కందిపప్పు వచ్చింది, యేసుని నమ్ముకుంటే బియ్యం వచ్చింది. సోమరిపోతులు మనుషులే. జంతువులు పశువులు పర్ఫెక్ట్ గా ఉన్నాయి, పర్ఫెక్ట్ గా పనిచేస్తున్నాయి, అవి శ్రమ పడుతున్నాయి.
అసలు అవన్నీ కూడా మాకు అవసరం లేదు నాయన.
నీలాంటి వాళ్ళే యేసుని నమ్ముకుంటే నాకు స్వర్గం వస్తుంది, ఫ్లాట్ వస్తుంది, సింగిల్ బెడ్రూమ్ వస్తుంది అని చెప్పుకుంటున్నారు మీరు.
అసలు నీకు అవన్నీ అవసరం లేదు బాబు, మాకు అవసరం లేదు అవన్నీ.
అర్థమైందా?
నువ్వు అంటల్లా ఇప్పుడు
పశువులు కూడా కష్టపడి మీ ఇంట్లో బరిగొడ్లు ఉన్నాయి, అవి ఏం చేస్తాయి? పొలానికి వెళ్ళి ఎత్తుక్కొని గడ్డి తింటాయి అయ్యి. నువ్వేం చేస్తున్నావు? యేసుని నమ్ముకుంటే పరలోకం వస్తుంది కూర్చున్నావు నువ్వు, పాస్టర్ దశం భాగం ఇచ్చుకుంటూ.
అవి భూమి
నీకు ఆ బరిగొడ్డుకు తేడా ఉంది కదమ్మా, అవి కష్టపడి పని చేసుకుంటున్నాయి. నువ్వు కూడా కష్టపడి పని చేసుకో.
మేము కూడా కష్టపడే చేసుకో.
ఆ పాస్టర్ దశం భాగం అవటం ఎందుకు? వాడి నీ డబ్బులను తీసుకుని వాడికి తగలేయటం ఎందుకు? ప్రతి నెల చిట్టి కట్టుకో.
అవి మనం కష్టపడి మేపుతున్నాం కాబట్టి విశ్వాసంతో పోలే మనం ఏమిస్తున్నాం దేవుడికి?
మరి అది అదే చెప్తున్నా, అసలు వాడితో పని ఏందమ్మా?
ఎంత సృష్టి
నీ బరిగొట్లు నీ తిండి నువ్వు తింటున్నప్పుడు ఆ యేసుని నమ్ముకోవటం దేనికి?
అయ్యి అంత మ్యాప్ పెడితే కుక్క కూడా విశ్వాసం చూపిస్తుంది. మనం ఏం చేస్తున్నాం దేవుడికి?
చూపిస్తుంది. అవును, యేసు అసలు ఉన్నాడని చూపించమని ఎవరు? నేను ఒక పాస్టర్ నేను నమ్ముతాను.
చూపించాల్సిన అవసరం లేదు, మాకు తెలుసు, మాకు తెలుసు మా దేవుడి శక్తి ఏందో ఆయన బలం ఏందో మాకు తెలుసు.
మరి ఇంకే ముందు సొల్లు మాటలు ఎందుకు? వాడు అది చేస్తాడు ఇది చేస్తాడు. నీ ఇంట్లో కందిపప్పు కాదమ్మా, నీ ఇంట్లో సరుకులు అయిపోతే నువ్వు కొనుక్కున్నావు, యేసు వచ్చి కొనిచ్చాడా?
ఏసే ఇస్తాడు.
ఏ సరుకులు కూడా ఏసే ఇస్తాడా?
మరి ఇంత గాలి ఎంత సృష్టించినోడు ఆయన మేమేం కొనుక్కుంటాం?
కాదమ్మా, మీ పిల్లల ముడ్డి ఎవరు కడుగుతారమ్మా? మీ పిల్లల ముడ్డి ఎవరు కడుగుతారు? యేసు కడుగుతారు, మీరే కడుక్కుంటారా మీ పిల్లల ముడ్డి?
ముడ్డి ఏసు కడుగుతాడో నువ్వు కడుగుతావో నేను కడుగుతానో ఆయన సృష్టించాడుగా,
మీ పిల్లల ముడ్డి కూడా యేసు కడుగుతాడంటే చెప్పు. మా ఇంటి పక్కన చుట్టూ అనాథాశ్రమం ఉంది, అక్కడ ముడ్డి వచ్చి యేసు కడగమని చెప్పు, సరిపోద్ది. ఏం మాట్లాడుతున్నావు అమ్మా ఇంకా?
కడుగుతాడు కూడా, ఎవరో ఒకరి ద్వారా కడుగుతాడు కూడా.
అదే నేను ఒక రోజు లెట్రిన్ దారికి వెళ్తుంటే, ఒకరోజు అర్జెంట్ లెట్రిన్ వస్తే రోడ్డు పక్కకి వెళ్ళినప్పుడు అక్కడ నీళ్ళు లేవు అర్జెంటుగా. ఏసయ్య ఏంటైనా పరిస్థితి అంటే వెనక నుంచి వచ్చి నా బుద్ధి కడిగాడు ఏసయ్య. కడిగి నన్ను నమ్ముకో నీకు మంచి జరుగుద్ది అని చెప్పాడు. ఇది కూడా నమ్ముతావు మరి సాక్ష్యం? ఎందుకమ్మా పిచ్చి మాటలన్నీ మాట్లాడతావు? మీ ఇంట్లో పిల్లలు ముడ్డు కడుగుతాడు యేసు. బర్రెలకు కూడా కాన్పు చేస్తాడా ఏంది యేసు? బర్రెలకు కూడా పిల్లలు పుట్టిస్తాడా యేసు? దున్నపోతు రూపంలో వచ్చి బర్రెని ఎక్కుతాడా? ఏం మాట్లాడుతున్నావు మా పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నావు?